మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై కుప్పుస్వామికి మద్దతుగా టీడీపీ నేత Nara Lokesh ఎన్నికల ప్రచారం చేయనున్నారు. Coimbatore ఎంపీ స్థానం అన్నామలై బరిలో ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో నేడు, రేపు Coimbatore లో పర్యటించి సభలు, సమావేశాలు నిర్వహించనున్నారు. అదేవిధంగా రోడ్ షోలలో కూడా Lokesh పాల్గొననున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ రాత్రి 7 గంటలకు పీలమేడులో ఏర్పాటు చేసిన సభలో Lokesh ప్రసంగించనున్నారు. అలాగే ఉదయం సింగనల్లూరులోని ఇందిరా గార్డెన్స్ లో తెలుగు పారిశ్రామిక వేత్తలతో సమావేశం అవుతారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.